ఈరోజు మన బిఐఈలో ప్రతిపాదిత సంస్కరణల గురించి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. గత ఆరు నెలల నుంచి మన ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో ఉన్న stakeholders, parents, students, public organizations నుంచి కొన్ని సజెషన్స్ వచ్చినాయి. అదే కాకుండా మన నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ మరియు నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ కూడా పరిగణనలో తీసుకొని ఆనరబుల్ మినిస్టర్ గారు ఇచ్చిన గైడెన్స్తో కొన్ని రిఫార్మ్స్ ప్రపోజ్ చేయడం జరిగింది. దాన్ని ఈరోజు మీ ముందుకు పెట్టి పబ్లిక్ నుంచి ఒపీనియన్స్ తీసుకుంటున్నాం. అంటే ఈ రిఫార్మ్స్ ఒకసారి ఇంప్లిమెంట్ చేస్తే ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో ఉన్న పది లక్షల పైన స్టూడెంట్స్కి ఇంపాక్ట్ అవుతుంది. కాబట్టి ఈ రిఫార్మ్స్ మీద పబ్లిక్ ఒపీనియన్, సజెషన్స్, అబ్జెక్షన్స్ అన్నీ తీసుకోవడానికి ఈరోజు ఇది పబ్లిక్ డొమైన్లో ఓపెన్ చేస్తున్నాము. ట్వంటీ సిక్స్త్ జనవరి కల్లా దీని మీద మన B I E reforms at the rate Gmail dot com వెబ్సైట్కి ఈ ఒపీనియన్స్ ఎవరు కూడా పంపించేసుకోవచ్చు. డీటెయిల్స్ అన్నీ నేను ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏమేమి మాట్లాడుతూ మాట్లాడతాను అవన్నీ మన B I E dot A P dot G O V dot in పోర్టల్లో అందరికీ అందుబాటులో ఉంటుంది, అవైలబుల్ ఉంటుంది. సో ముఖ్యంగా చూస్తే గత చాలా సంవత్సరాల నుంచి బిఐఈలో చేంజింగ్ టైమ్స్ ప్రకారం రిఫార్మ్స్ జరగలేదు. అంటే కొన్ని సర్కమ్స్టాన్సెస్ వల్ల, రీజన్స్ వల్ల జరగలేదు. కాబట్టి four main reforms we are proposing now. First is revision of syllabus and text books. Current syllabus ఈ టూ ఇయర్ ఇంటర్మీడియట్ కోర్స్లో ఏం ఫాలో చేస్తున్నాము అది రివిజన్ సైన్సెస్ కోర్సెస్కి టూ థౌజండ్ ట్వెల్వ్ థర్టీన్లో జరిగింది. అంటే లాస్ట్ థర్టీన్ ఇయర్స్ నుంచి టెక్స్ట్ బుక్స్లో కానీ సిలబస్లో కానీ ఏం రివిజన్ జరగలేదు. ఆర్ట్స్ సబ్జెక్ట్కి టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో జరిగింది. సో టెన్ ఇయర్స్ నుంచి there has been no revision in B I E in art subjects. Similarly లాంగ్వేజెస్కి two thousand eighteen నైన్టీన్లో రివిజన్ జరిగింది for first year. Last five six years నుంచి ఏం రివిజన్ జరగలేదు. ఇంకా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కూడా టెన్త్ క్లాస్లో ఈ సంవత్సరం నుంచి ఎన్సీఈఆర్టీ బుక్స్ ఇంట్రడ్యూస్ చేశారు. సో ఆటోమేటికలీ ఆ స్టూడెంట్స్కి స్మూత్ ట్రాన్సిషన్ ఇవ్వాలంటే ఎన్సీఈఆర్టీతో మ్యాచ్ చేస్తూ దానికి తగ్గట్టుగా మనం కూడా బిఐ నుంచి ఫస్ట్ ఇయర్ బుక్స్ డిజైన్ చేసాము. దాంతోపాటు ఈ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ చాలామంది కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ రాస్తారు, నీట్ జేఈ రాస్తారు. సో ఆ సిలబస్ కూడా పరిగణనలో తీసుకొని ఈ బుక్స్ ఇప్పుడు డిజైన్ చేయడం జరిగింది.
As of now more than fifteen states have adopted N C E R T books. ఈ స్టేట్లో కూడా two thousand twelve, thirteen, fourteen, fifteen ఎప్పుడూ రివిజన్స్ జరిగినాయి. ఎన్సీఈఆర్టీతో మ్యాచ్ చేస్తూ ఆ రకంగా బుక్స్ డిజైన్ చేసాము. కానీ లాస్ట్ ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్లో ఎన్సీఈఆర్టీ చాలా వరకు రివైజ్ చేయడం వెళ్ళింది. సిమిలర్లీ తగ్గట్టుగా బిఐఈలో జరగలేదు రిఫార్మ్. కాబట్టి ఈ సంవత్సరం సైన్స్, ఆర్ట్స్, లాంగ్వేజెస్ అన్నిట్లో టెక్స్ట్ బుక్ సిలబస్ మార్చుకొని only for first year, intermediate first ఇయర్కి వచ్చే academic year two thousand twenty five twenty six నుంచి ఇంప్లిమెంటేషన్కి ప్రపోజ్ చేస్తున్నాం. ముఖ్యంగా చూస్తే సైన్స్ కోర్సెస్లో we are adopting N C E R T books as it is. మ్యాథ్స్లో, ఫిజిక్స్లో, కెమిస్ట్రీలో, బాటనీలో, జూలాజీలో కొన్ని క్వశ్చన్స్ అడిషన్గా బిఐ నుంచి దాంట్లో యాడ్ చేయడం జరుగుతుంది. But as it is N C E R T books we are adopting, proposing to adopt. For second year science courses ఎన్సీఈఆర్టీకి తగ్గట్టుగా సిలబస్ కొంచెం తగ్గించడానికి ప్రపోజల్ ఇవ్వడం జరిగింది. Similarly for arts and humanities courses, civics, economics, history and commerce, B I E సిలబస్ని కొంచెం మాడిఫై చేసుకొని, ఆ డేటా అప్డేట్ చేసుకొని, ఎన్సీఈఆర్టీ బుక్లో ఉన్న చాప్టర్స్ యాడ్ మాడిఫై చేసుకొని న్యూ బుక్ దానికి డిజైన్ చేయడం జరిగింది for intermediate first year. Second year బుక్స్లో for academic year twenty five twenty six there is no reform proposed. For languages మనకి Telugu, Hindi, Sanskrit, Urdu, English first year ఇంటర్మీడియట్కి completely new text books, because చాలా సర్కమ్స్టాన్సెస్, సిచ్యువేషన్ హ్యాస్ చేంజ్డ్. దాంతోపాటు లాంగ్వేజెస్ ద్వారా స్టూడెంట్స్కి ethical values, gender equality, critical thinking, motivational అంతా దాని ద్వారా జరగాలి. కాబట్టి దానికి తగ్గట్టుగా కొన్ని ప్రోజ్, పోయట్రీ, నాన్ డీటెయిల్ అంతా మార్చుకొని పెట్టడం జరిగింది ఫర్ ఫస్ట్ ఇయర్ బుక్స్. ఈ first year text book syllabus ఈసారి ఫస్ట్ ఇయర్కి ఇంప్లిమెంట్ చేస్తూ next academic year we'll go for second year. So this revise syllabus అంతా బిఐఈ పోర్టల్లో అప్లోడ్ చేయడం జరిగింది. దీని మీద we are inviting opinion from public. అంటే దీనికి ఇంకా ఏమైనా if you have missed out something లేదా ఏమైనా మోడిఫికేషన్స్ అవసరం ఉంటే we have invited opinion from public. ఈ సిలబస్ డిజైన్ చేసినప్పుడు లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుంచి ఒక సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ కమిటీ ప్రతి సబ్జెక్ట్కి ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో university professors, degree professors, <clears throat> junior lecturers అందరూ భాగస్వామ్యంతో ఈ subject syllabus for these fourteen subjects design చేయడం జరిగింది.
Going to the second topic, new subject combinations. So as of now బీఐఈలో science subjects చూస్తే M P C plus two languages, BiPC plus two languages, కామర్స్లో కూడా అంటే సైన్స్లో సిక్స్ సబ్జెక్ట్ కాంబినేషన్స్ ఉన్నాయి, కామర్స్లో C E C plus two languages, H E C two languages, అలా కాంబినేషన్స్ ఉన్నాయి. సో కొన్ని యూనివర్సిటీస్, కాలేజెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు, టూ లాంగ్వేజెస్ వాళ్ళు కన్సిడర్ చేయట్లేదు, four main subject plus one language ఉండాలి అన్నారు. సో దానివల్ల బీఐఈ స్టూడెంట్కి సమ్ డిసడ్వాంటేజ్ ఉంది as compare to other state boards. దాంతోపాటు even M BiPC there is lot of demand. చాలామంది ఎంబైపీసీ అడుగుతున్నారు, అంటే అది తీసుకుంటే we can appear for both NEET and J E E, ఎక్కడ స్టూడెంట్కి ఇంక్లినేషన్ ఉంటే అక్కడ వెళ్తారు. సో ఇది అడ్రస్ చేయడానికి we are introducing second subject as elective. అంటే first subject will be compulsory English, second subject ఇంతకుముందు whatever was language we are putting it as elective, అంటే option of the student. Student can take Telugu, Sanskrit, Urdu, maths, twenty three subjects we are offering. Apart from languages, academic subjects కూడా ఉన్నాయి. So if I want to take హెచ్ఈసితో maths plus English, I can take. ఆ combination I'm I will be opening from next year. So one language compulsory, second language is elective. అది లే కాకుండా you can also take a subject, academic subject. దాంతోపాటు ఇప్పుడు ఎన్సీఈఆర్టీ సిలబస్ తీసుకుంటే మన మ్యాథ్స్ సిలబస్ తగ్గుతుంది, కెమిస్ట్రీ సిలబస్ తగ్గుతుంది ఫస్ట్ ఇయర్కి, బాటనీ జూలాజీ సిలబస్ తగ్గుతుంది. So we are proposing merger of subjects. Maths one A one B will be single subject now, two subjects కాకుండా సింగిల్ సబ్జెక్ట్గా అవుతుంది. Similarly bio botany zoology will be single subject botany, biology sorry it will be single subject biology. So each stream will have five subjects. M P C stream అయితే maths, physics, chemistry plus one English language plus one elective. BiPC stream అయితే biology, physics, chemistry, one English compulsory language plus one elective. Humanities as it is we have five subjects only as of now. So that uniformity we are proposing. దాంతోపాటు sixth subject we are giving option as a additional subject. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే they can take a sixth subject also. ఆప్షనల్గా సిబిఎస్ఈ ప్యాటర్న్కి వెళ్తున్నాము. This is all followed by C B S E. ఆ ఆప్షనల్ సబ్జెక్ట్ అంటే మీరు ఎక్కడైనా ఈ ఫైవ్ సబ్జెక్ట్స్లో సపోజ్ ఒక్క సబ్జెక్ట్లో కూడా స్టూడెంట్ ఫెయిల్ అయిపోతే you can ఆ సిక్స్ సబ్జెక్ట్ మార్క్స్ కన్సిడర్ అవుతుంది. Student will not be considered as fail. So ఆ అడిషనల్ ఆప్షనల్ సబ్జెక్ట్కి ఆ బెనిఫిట్ స్టూడెంట్కి వస్తుంది. This is being followed by lot of other boards and C B S E also.
Next reform is regarding changes in examination marks pattern. As of now M P C అంటే మనకి four seventy in first year, four seventy in second year, sixty practicals, total thousand. BiPC is four forty first year, four forty second year, one twenty practicals, total thousand. Humanities five hundred plus five hundred, total thousand. So యూనిఫామ్గా అన్ని సబ్జెక్ట్స్కి five hundred in first year, five hundred in second year propose చేస్తున్నాము. దాంతోపాటు very important intervention is introduction of internal marks. So maths suppose hundred marks ఉంటే eighty marks will be theory exam, twenty marks will be project work. Critical thinking కోసం, అసైన్మెంట్స్ కోసం వాళ్ళు ప్రాక్టికల్ ఇంకా చేయాలి కాబట్టి దానికోసం twenty marks as per the C B S E pattern which is being followed in C B S E, we are proposing internal practical marks. Similarly ఇంగ్లీష్లో eighty marks theory, twenty marks English labs. ప్రతి సబ్జెక్ట్కి we are introducing internal and practicals. So అలా చేస్తే M P C marks will be three eighty theory, one twenty internals practical. BiPC three seventy theory, one thirty marks internals practical, and humanities will be four hundred marks theory, hundred marks internals. So that is one suggestion. అంటే చాలా క్వార్టర్స్ నుంచి అది వచ్చినాయి. థియరీ మీరు మాత్రమే చూస్తున్నారు, ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉందో లేదో ఆ విద్యార్థికి దాని మీద అసెస్మెంట్ ఏమీ లేదు. ఓన్లీ థియరీ ఆ రోట్ లెర్నింగ్ కాకుండా వాళ్ళ అప్లికేబిలిటీ, అప్లికేషన్, ఇంగ్లీష్లో లిస్నింగ్ స్కిల్స్, స్పీకింగ్ స్కిల్స్ ఎక్కడ కూడా అసెస్మెంట్ జరగట్లేదు బోర్డులో. కాబట్టి ఈ ఇంటర్నల్ మార్క్స్ స్కీమ్ ప్రపోజ్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు ఇప్పుడు కంపెటిటివ్గా ఉండాలి ఎగ్జామినేషన్, రోట్ లెర్నింగ్ ఉండకూడదు. కాబట్టి ఫస్ట్ ఇయర్ ఎగ్జామినేషన్స్లో స్టార్టింగ్ ఫ్రమ్ నెక్స్ట్ ఇయర్ పేపర్లో, ఎగ్జామినేషన్ పేపర్లో we are also introducing one mark questions. As of now examination only two mark, four mark, six mark, eight mark వరకు కూడా ఉన్నాయి. అన్ని boards including C B S E have one mark exa questions to make the examination more competency based. అంటే ఒక్కసారి విద్యార్థికి కన్సెప్ట్ అండర్స్టాండింగ్ అయిపోతే ఇంకా రోట్ లెర్నింగ్.